శ్రీమాతమ జనవరి పదవ తేదీ శుక్రవారం వైకుంఠ ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు ఈరోజు పరమ పవిత్రమైన రోజు ఈ రోజు తెల్లవారుజామున శ్రీ మహావిష్ణువు ముప్పై మూడు కోట్ల దేవతలతో కలిసి ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గరకు భక్తులకు దర్శనం ఇవ్వడానికి విచ్చేస్తారు ఈ అద్భుతమైన సమయంలో అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఆరు మధ్య ఎవరైతే ఈ ఒక్క దీపాన్ని లక్ష్మీనారాయణ ఫోటో ముందు వెలిగిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది మీరు ఏం పట్టుకున్నా బంగారం అవుతుంది ఈ సమయంలో ఎవరైతే మీ ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో ఆ దీపం వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వరకు వెళ్ళి వెలుగులు విరజిమ్మి ఆ వెలుగులో మీ పాపాలన్నీ తొలగిపోతాయి తెలిసి తెలియక చేసిన పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి విశేషమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున నాలుగు నలభై నాలుగు నుంచి ఐదు ముప్పై ఆరు మధ్య దీపాలు ఎలా వెలిగిస్తే దశ తిరిగి రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు ఈరోజు వైకుంఠం వాకిళ్లు తెరుచుకొని ఉంటాయని ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజాముని భగవంతుడి దర్శనం కోసం వేచి ఉంటారు ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది అంతేకాదు ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకుంది అందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు ఇక పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఆవిర్భవించిన వ్యక్తి మొర అనే రాక్షసుడిని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి ఒకనొక సమయంలో మొర దురాచారాలు భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన ఆ రాక్షసుని తలపడి అతన్ని సంహరించాలంటే ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదిరికా హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు అక్కడ నిద్రిస్తున్న విష్ణువు మొరను సంహరించేందుకు యుద్ధ నియమాలు మరిచి ప్రయత్నించగా అప్పుడు మహావిష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మొరని కాల్చివేస్తుంది అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమన్నాడు దానికి ఆమె ఈరోజు ఉపవాసం ఉన్న వారి పాపాలు పోతాయని కోరింది కాబట్టి ధనుర్మాసం శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణు వరాన్ని ప్రసాదించాడు ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి నదీ స్నానం చేయాలి లేదా చెరువులో లేదా బావిలో నీటితో లేదా ఇంట్లో అయినా స్నానం చేయాలి విధిగా ఉపవాసాన్ని ఆచరించాలి వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవారు దశమి నాటి అంటే ముందు రోజు రాత్రి కూడా భోజనం చేయకూడదు స్వల్పంగా ఆహారం తీసుకోవాలి ఇక ఏకాదశి రోజు భోజనం చేయకుండా ఉండాలి అలాగే ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి మరనాడు ఉదయం అంటే ద్వాదశి రోజు ద్వాదశి గడియలు దాటక ముందే పారాయణం చేయాలి అంటే ఒక అతిథికి భోజనం పెట్టి ఉపవాసం ఉన్నవారు భోజనం చేయాలి దీని పాలన అంటారు ఇలా చేస్తే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం వారికి దక్కుతుంది ఈ రోజు దానం చేయటం వల్ల కలిగే ఫలితం అంతా ఇంత కాదు మీ స్తోమతను బట్టి ఏదైనా దానం చేయవచ్చు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుందని విష్ణు పురాణం తెలియజేస్తుంది ఈరోజు ద్వారం నుంచి స్వామివారిని దర్శించే వారికి ఎవరితో పని ఉండదు వారు విష్ణులోకాన్ని చేరుకుంటారు అలా దర్శనం చేసుకున్న వారికి నరక బాధలు ఉండవు యమపురికి చేరుకోరు వైకుంఠ ఏకాదశి రోజు మురసుడు అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుని ఉంటాడు అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని కూడా ఈ రోజు తినకుండా ఉండాలని పెద్దలు చెబుతారు ఈ ఏకాదశి రోజు బియ్యానికి సంబంధించిన ఆహారం కాకుండా తులసి తీర్థం తేనె పాలు పదార్థాలు పచ్చిపాలు తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని స్వల్పంగా తీసుకోవచ్చు ఉపవాసం లేని ఉండలేని వారు అల్ప ఆహారాన్ని తీసుకోవచ్చు రాత్రంతా జాగరణ మాత్రం చేయాలి భగవంతుడు ప్రజలతో కానీ నామస్మరణతో గడపాలి ప్రవచనాలు వినడం చేస్తూ ఉండాలి ఏకాదశి రోజు మొత్తం ఆహారం తినకూడదు రాత్రి జాగరణ చేయాలి ఇక మరుసటి రోజు ఉదయం అన్నం తినాలి ఇలా అన్నం తిన్నాక మధ్య అన్నం నిద్రపోకూడదు ఈ ఒక్కరోజు అస్సలు నిద్రించకూడదు ఇక ద్వాదశ రోజు రాత్రి ప్రసాదం తినాలి భోజనం చేయకూడదు స్వామివారు రోజు వైకుంఠ ఉత్తర ద్వారం దగ్గర నుంచి దర్శనమిచ్చినప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా అక్కడికి వస్తారు ఆయన్ని మొట్టమొదటి దర్శించడానికి ముప్పై మూడు కోట్ల దేవతలు ఒక్కసారి వచ్చారట స్వామి మరో దర్శనం ఇవ్వగానే కోటి దేవతలు స్వామివారిపై పూలవర్షం కురిపించారు మహావిష్ణువు ఎంతో సంతోషించి దేవతల పేర్లు కలిసి వచ్చేలా ఈ ఏకాదశికి అని పేరు పెట్టారట ఈ త్రికోటి ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశిగా మారిందని చెబుతారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు హాలాహలం అమృతం రెండు పుట్టాయి అని అంటారు రోజు హాలాహలం పుట్టగానే మహాశివుడు ఆ హాలాహలాన్ని మింగి నీలాకంఠుడు అయ్యాడు సంస్థ లోకాలను కాపాడే మహాశివుడు ఇలాంటి అద్భుతమైన రోజు ఈ ముక్కోటి ఏకాదశి సంవత్సరం మొత్తం ఏకగ్రీవం చేయాలని వారు ఈరోజు ఖచ్చితంగా దేవాలయ దర్శనం చేయటం దీపాన్ని వెలిగించడం ఏదైనా దానం చేయటం ఉపవాసం ఉండటం చేస్తే చాలా మంచిది ఈ ఉపవాసం అంటేనే పాప సహవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండటం ఉపవాసాలు మన ఆరోగ్య రీత్యా కూడా చాలా మంచివే తేలికపాటి ఆహారాన్ని తీసుకోవచ్చు ఇలా చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది ఇక ఈరోజు చిన్నపిల్లలు గర్భిణీ స్త్రీలు వృద్ధులు ఆరోగ్యం సహకరించిన వారు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు ఇలాంటి వారు దేవాలయ ధర్మ శ్రవణం దహనం చేస్తే మంచిది ఈరోజు శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని కానీ మహాసభ యొక్క నామాన్ని కానీ ఉచ్చరిస్తే చాలా మంచిది మనకు ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు పంచేంద్రియాలు మనసు మొత్తం కలిపి పదకొండు ఇంద్రియాల ద్వారా మనం పాపాలు చేస్తూ ఉంటాం ఈ పదకొండు అజ్ఞానానికి స్నానం అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన రాక్షసుని ప్రధాని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు అందుకే ప్రతి మానవుడు ఈ ముక్కోటది ఏకాదశి వ్రత నియమాన్ని ఆచరించాలి ఇలా చేస్తే మీ జన్మ ధన్యమవుతుంది ఏకాదశి రోజు తెల్లవారుజామున నాలుగు నలభై నాలుగు నిమిషాల నుంచి ఐదు ముప్పై ఆరు మధ్య ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది ఈ దీపం అత్యంత శక్తివంతమైనది ఏం చేయాలి ఎలా దీపారాధన చేయాలి అంటే ముందుగా శ్రీ మహావిష్ణువు కథనాన్ని పువ్వులతో అందంగా అలంకరించుకొని మహావిష్ణువుకు తులసి దళాలు అంటే మహా ఇష్టం దళాలను భక్తి శ్రద్ధలతో విష్ణువుకి సమర్పించండి ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసి రావి ఆకులను తీసుకురండి ఆకులను శుభ్రంగా కడిగి గంధం బొట్టు పెట్టి దానిపైకు కుంకుమ బొట్లు పెట్టండి ఈ రెండు ఆకుల మీద రెండు మట్టి ప్రమిదలు ఉంచి అందులో ఐదు ఒత్తులతో విడివిడిగా దీపాలను వెలిగించండి ఆవు నీటితో దీపాన్ని వెలిగించండి తరువాత దీపానికి అక్షంతలు సమర్పించండి తరువాత పుష్పం సమర్పించి దీప పూజ చేయండి అంటే దీపానికి నమస్కారం చేసుకోండి దీపారాధన అంటేనే దీపాన్ని ఆరాధించడం ఇలా పుష్పాలు సమర్పించే సమయంలో పంచాక్షరి మంత్రాన్ని అంటే ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి అలా జపిస్తూ మీ చేతిలో ఉన్న పువ్వులను దీపం దగ్గర పెట్టండి నమస్కారం చేసుకోండి ఇలా ఈ సమయంలో ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం బ్రాహ్మ ముహూర్తంలో ఏ విధంగా ఆవునెయ్యతో రావి ఆకుల మీద దీపారాధన చేసి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొందండి ఇక ఈరోజు ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలియజేద్దాం పురాణ కథనం ప్రకారం పూర్వకాలంలో సంస్థలో కాలుజయమై ప్రళయకాలంలో ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుని పుట్టించాడు ఆ బ్రహ్మదేవునికి సంస్థ వేదాన్ని అందించాడు ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు మహావిష్ణువు ఇక బ్రహ్మ సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలు అహంకారాన్ని మొదలై తానెవరు మర్చిపోయాడు శ్రీ మహావిష్ణువునే లెక్క చేయలేదు అప్పుడు శ్రీ మహావిష్ణువు నుంచి మైదు ఖైటవులు ఇద్దరు రాక్షసులు ఆవిర్భించారు సాక్షాత్తు విష్ణుమూర్తి నుంచి ఆవిర్భవించారు కాబట్టి వారికి విశేషమైన సంఖ్యలో వచ్చాయి అప్పుడు ఆ మధు బ్రహ్మదేవుని హింసించడం మొదలుపెట్టారు బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి నేను వీరిని సృష్టించలేదు వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని తెలుసుకోవాలి అని అనుకున్నాడు అప్పుడు బ్రహ్మదేవుడు అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువుని శరణు వేడుకున్నాడు అప్పుడు మహావిష్ణువు ఇలా పలికాడు ఓ బ్రహ్మదేవ నియామకం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటబులు పిలిపించాడు వారితో మహావిష్ణువు ఇలా పలికాడు ఓ మధుకైటబులారా మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏ వరం కావాలో కోరుకోమని అడిగాడు అప్పుడు మధుకైటబులు ఇలా చెప్పారు ఓ మహావిష్ణువు నీవు మాకు వరం ఏమిటి మేమే నీకు వరం ఇస్తాము కోరుకోమన్నారు అప్పుడు మహావిష్ణువు వారి అహంకారం చూసి అయితే నేను కోరుకుంటున్నాను మీరు నా చేతిలోనే చనిపోవాలి అని కోరాడు దానికి రాజుల్లో ఒకరైన మధు ఇలా పలికాడు సరే మేము నీ చేతిలోనే మరణిస్తాము కానీ మాతోను ద్వంద్వ యుద్ధం చేయాలి అని చెప్పాడు దానికి మహావిష్ణువు అంగీకరించాడు ఎటువంటి శస్త్రాలు లేకుండా చేతులతో పిడి గుద్దులతో వారి మధ్య వివాదం జరిగింది అలా వారు శ్రీ మహావిష్ణువు యొక్క మసకలు ఎంతో ఆనందాన్ని పొందారు ఆ సమయంలో మధుకైటవులకు మరో ఆలోచన వచ్చింది శరీరాన్ని తాగితేనే ఇంత ఆనందంగా ఉంటే కావలసింది ఏముంటుంది అనుకొని మహావిష్ణువుతో మాకు ఒక వరాన్ని ప్రసాదించండి అని అడిగారు అది ఏంటి అంటే మా ఇద్దరిని వైకుంఠలోకానికి తీసుకువెళ్ళాలి మేము ఎప్పుడూ కూడా నీతోనే ఉండాలి అని వరాన్ని ప్రసాదించమన్నారు అప్పుడు మహావిష్ణువు ఇలా అనుకున్నాడు మధుకైటబులు ఇద్దరూ రాజులాగా వీరిని వైకుంఠం తీసుకువెళ్లడం న్యాయమా వీరు తీసుకువెళ్తే లోకాలకు ఇబ్బందిగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువు దర్శించుకున్న మధుకైటబులు విష్ణుమూర్తిలోనే ఐక్యమవుతూ ఇలా కోరుకున్నారు ఓ విష్ణుదేవా ఏ వ్యక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని కోరుతారు ఇక ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకొని మోక్షాన్ని పొందారు అప్పట్నుంచి ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు మహావిష్ణువుని దర్శించుకొని మోక్షాన్ని పొందుతున్నారు ఈ కథను వింటే చాలు జన్మ జన్మల పాపాలు దరిద్రం తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది